ఈరోజు మద్రసా అబూబక్కర్ ఇందూర్ గూడూరుకి వచ్చున్నాము. ఇక్కడ వైభవంగా ఎంత సెట్టింగ్ చేస్తున్నారంటే, నిజంగా ఈ మద్రసా వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు కోరుకోవాలా. వీళ్ళ అరేంజ్మెంట్, వీళ్ళ పిల్లలు క్రమశిక్షణ, మగపిల్లలైతే కానీ ఆడపిల్లలైతే కానీ వాళ్ళ అమ్మ నాన్నకు నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎందుకంటే డిసిప్లిన్ అనేది చాలా అవసరం అండి. మనం ఏ జిల్లాలో ఉన్నాం, ఏ జిల్లాలో పుడుతున్నాం, లేస్తున్నామని కాదు, పిల్లలకి ఒక డిసిప్లిన్ నేర్పించాలా. ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నాకు చాలా ఆనందం కలిగింది. వీళ్ళకి ఒకటే కోరుకున్నాను, ప్రతి ఒక్కరూ అరబ్బీతో సహా మీరు ఇంగ్లీష్ మాట్లాడడం, తెలుగు మాట్లాడడం, తెలుగు చదవడం, ఇంగ్లీష్ చదవడం, అరబ్బీతో సహా ఇది సమాజానికి చాలా అవసరం. మనం ఉత్త అరబ్బీయే చేసుకుని వెళ్తుంటే మనం ఇంకా ఎదగలేము ఇప్పుడు ఉండే సమాజంలో. అరబ్బీతో సహా మీరు ఇంగ్లీషు, తెలుగు కూడా నేర్చుకోండి, రాయడం చదవడం కూడా. ఈ మద్రసాలో ఎంత బాగా సెట్టింగ్ చేస్తున్నారంటే నిజంగా నాకైతే చాలా ఆనందం కలిగింది ఇక్కడ వచ్చిన తర్వాత. మన మౌలానా హాజీ సాబు లతీఫ్ హజరత్ వచ్చున్నారు, అదేవిధంగా చెన్నై నుంచి షైఫుద్దీన్ మౌలానా వచ్చున్నారు. వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ఇక్కడ వచ్చిన స్టేజ్లో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు కోరుకుంటూ, నాకు పిలిచిన దానికి, ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉందండి. ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉందాం, కుల మతాలకి అతీతంగా ఉందాం, అదే మా ఉద్దేశం, ఇంకేం లేదు. Thank you so much అండి.
సునీత, క్యారేజ్ రెడీ అయిందా?
2 నిమిషాలండి, తెచ్చేస్తాను.
నాన్నని మళ్ళీ ఇలా చూస్తాననుకోలేదు. ఆ రోజు రాత్రి నాన్నకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు ఆ టైంలో ఏ హాస్పిటల్కి వెళ్ళాలో ఎంతమందికి కాల్ చేసినా అందరూ చెప్పింది ఎన్ఎల్ హాస్పిటల్. తీసుకువెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ గారు నాన్నకి ట్రీట్మెంట్ మొదలుపెట్టారు. ఆయనకు గుండె సంబంధిత వ్యాధులపై ఉన్న అపార అనుభవం, నైపుణ్యంతో పాటు పేషెంట్పై ఆయనకున్న శ్రద్ధతో నాన్నకు సులువుగా ట్రీట్మెంట్ చేశారు. కానీ నా మనసులో ఒక్కటే భయం, ఇంత పెద్ద హాస్పిటల్, కార్పొరేట్ స్థాయి వైద్యం ఎంత ఖర్చు అవుతుందో తెలియదు. కానీ నాన్న సంతోషంగా ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఆ బిల్లు చూసి ఓ సాధారణ ఉద్యోగినైన నాకు ఒక ధైర్యం వచ్చింది. అన్ని కార్పొరేట్ హాస్పిటల్స్తో పోలిస్తే తక్కువ బిల్లే అయింది. నాకు ఏ సమయంలో అయినా అన్ని రకాలుగా తోడుంది ఎన్ఎల్ హాస్పిటల్. ఇది ప్రతి సామాన్యుడి హాస్పిటల్.
ఎనలేని అనుబంధం ఎన్ఎల్ హాస్పిటల్స్, వాటర్ ట్యాంక్ ఎదురుగా, మాగుంట లేఅవుట్, అన్నమయ్య సర్కిల్ దగ్గర, నెల్లూరు.